సోషల్ మీడియాలో నిన్న ఒక సర్క్యులేట్ అవుతుంది. దాని గురించి నేను రాష్ట్ర డీజీపీ గారికి, పోలీసు వ్యవస్థ అందరి చెప్పిన, ఎవడో వచ్చి గోల్కం నా గొట్టంగాడిస్తే మనోభావాలు దెబ్బతింటాయంటే ఎఫ్ఐఆర్లు నమోదైనప్పుడు మొత్తం పోలీసు వ్యవస్థ గ్రూపులలో తిరుగుతున్న దాన్ని మాత్రం ఏ ఒక్కరు పాపం దాన్ని పరిగణించరట. ఇక్కడ మన తెలంగాణ ఉద్యమ నేత తొలి ముఖ్యమంత్రి గారు మీకు కనబడుతున్నారు కదా, సెల్ఫీలు దిగుతుర్రు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలో అభిమానులో సంథింగ్ ఎవరో ఎక్సెట్రా. ఇక్కడ ఏం చేసిర్రు, ఇక్కడ మార్కు పెట్టింది లెమన్ టీ అండి. ఈ లెమన్ టీని తాగుతా ఉంటే మద్యం తాగుతున్నాడని ఒక్కొక్క బాడకావులు లేకపోతే అజ్ఞానం మిడిమిడి జ్ఞానంతో ఇది షేర్ చేస్తున్నారు. ఇది అన్ని గ్రూపులలో తిరుగుతున్నది. కానీ దీని మీద ఎలక్షన్ కమిషన్ స్పందించదు, దీని మీద పోలీసు వ్యవస్థ కేసులు పెట్టరు, కంప్లైంట్లు ఇస్తే తీసుకోరు, దీన్ని ఎఫ్ఐఆర్ చేయరు. ఇంత దుర్మార్గంగా ప్రచారం చేస్తారు. అదే కాంగ్రెస్ పార్టీ ఏదన్నా విషయం జరిగితే దాన్ని క్రిషాంక్ లాంటి వ్యక్తులు, లేకపోతే ఇతరత్ర బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్స్, లేకపోతే బీజేపీ వాళ్ళు ఎవరైనా ట్యాగ్ చేస్తే దాన్ని షేర్ చేస్తే ఖతం, ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, తీసుకుపోతారు అన్నట్టు. మీకు అర్థమైందా? ఇది నేను రాష్ట్ర డీజీపీ గారిని ఇప్పటికీ కాదు, రాష్ట్ర మొత్తం పోలీసు వ్యవస్థను అడుగుతున్నా, దీని మీద సోషల్ మీడియాలో సర్క్యులేట్ ఎక్కడి నుండి ప్రారంభమైంది, ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయాల్సిందే, వాళ్ళను బొక్కలేయాల్సిందే. ఇది మీ బాధ్యత, మీ కర్తవ్యం. లేదు కాదు కూడదంటే అది మీ విఘ్నతకే నేను వదిలేస్తా. నేను ఖచ్చితంగా ఇది మీ విఘ్నతకే వదిలేస్తా. ఎందుకు అంటే ఇది మీ చేతిలోనే ఉన్న పని. ఇక దాంతో పాటుగా నేను చెప్తున్నా కదా, అది ఎలక్షన్ కమిషన్కు పంపేది. ఇక్కడ మతాల గురించి, దేవుళ్ళ గురించి ఒక వ్యక్తిని గుడ్లు బీక్తా, పేగులు మెడలేసుకుంటా, నేను పండబెట్టి తొక్తా అని మాట్లాడుతున్న సీఎంకు Election Commission of India rules వర్తించవు. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ అడుగుపెట్టిన తర్వాత వాళ్ళ గుండెలు వణుకుతున్నాయి. పార్లమెంట్ స్థానాలలో ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు బహుశా బీఆర్ఎస్ పార్టీకి? మీకు తెలుసా, పన్నెండు స్థానాలకు పైన బల్ల గుద్దినట్టు, ఇది రాసుకోండి. పన్నెండు స్థానాల పైన కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది పన్నెండు స్థానాలలో డెఫినెట్గా. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చాలా అగ్రెసివ్గా ఉన్నారు. రైతులు కోపంగానే ఉన్నారు, యువత కోపం, యువత వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తా అని చెప్పిండు మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అప్పుడే అన్నారు, ఓరి నాయనో నీకు దండం రా మహాప్రభు, వాలంటీర్ వ్యవస్థ మూడు నాలుగు లక్షలు తీసుకొచ్చి పెడితే ఇక మొత్తం ఉద్యోగాలన్నీ అటకెక్కిత్తవురా నాయనా, నీకు అద్దురా స్వామి అనేది తీసుకొస్తారు. ఎంత పదివేలు ఐదు వేలు ఎనిమిది వేలు బిచ్చం వేసినట్టు ఎత్తారు వాళ్ళకు. నేను చెప్తున్నా కదా, ఇది ఘోరం. నేను అందుకే ఏం చెప్తున్నా అంటే మొత్తం భజన బ్యాచ్ అయిపోయింది, ఇక మామూలుగా లేదు. కాబట్టి మీరు ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా, దయచేసి నేను మీ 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 దగ్గర నేను ఒక విషయాన్ని పెడుతున్నా, దాన్ని మీరే ఆలోచించుకోండి, నిర్ణయం మీదే. అల్టిమేట్గా అల్టిమేట్గా తెలంగాణ ప్రజలదే నిర్ణయం. నేను చెప్తున్నా కదా, ఎప్పుడైనా తెలంగాణ ప్రజలకు ఒక బిడ్ అంటే ప్రతి కుటుంబం, తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఒక బిడ్డ లెక్క నేను మాట్లాడుతున్నా తప్ప ఇక్కడ వాడేదో చుట్టం లేకపోతే వీడేదో పగోడు వాడేదో దోస్త అనేది కాదు. నిజం నిజంగానే చెప్పాలి. సో వాస్తవాలను మీ ముందుంచిన తర్వాత మీరే డిసైడ్ చేసుకోరు. ఇక.